కశ్మీర్ పెహల్గాంపై pak ఉగ్రవాదులు చేసిన దాడిపై భారత్ సంధించిన ఆపరేషన్ సిందూర్ కొనసాగుతుందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి rajnath singh స్పష్టం చేశారు. రెండు రోజుల క్రితం జరిగిన దాడిలో సుమారుగా వంద మంది ఉగ్రవాదులు హతమైనట్లు ఆయన వెల్లడించారు. పెహల్గాం ఉగ్రదాడికి ఆపరేషన్ సిందూర్ పేరుతో గట్టిగా బదులిచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆ ఆపరేషన్ గురించి వివరించేందుకు అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. పార్లమెంట్లోని ఆ లైబ్రరీ భవనంలో జరిగిన అఖిలపక్ష భేటీకి పలువురు నేతలు హాజరయ్యారు. ఆపరేషన్ సిందూర్పై రక్షణ మంత్రి rajnath singh రాజకీయ పార్టీలకు వివరించారు. కేంద్ర మంత్రులు rajnath singh తో పాటు అమిత్ షా, ఎస్ జైశంకర్, జేపీ నడ్డా, నిర్మలా సీతారామన్లు హాజరయ్యారు. విపక్ష నేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సందీప్ బందోపాధ్యాయ్, టిఆర్ బాలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా rajnath singh మాట్లాడుతూ భారత్పై పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగా కయ్యానికి దిగిందని, దానికి ప్రతిఫలం తప్పనిసరిగా ఇవ్వడం జరుగుతుందని హెచ్చరించారు. గతంలో కూడా ఒకసారి సర్జికల్ స్ట్రైక్ ద్వారా ఉగ్రవాదుల శిబిరాలను ధ్వంసం చేసినట్లు ఆయన గుర్తు చేశారు. తమ సైనిక బలగాలు కేవలం ఉగ్రవాదులను, వారి స్థావరాలను మాత్రమే లక్ష్యంగా బాంబుల వర్షం కురిపించాయని అన్నారు. ఇంతటితో తాము వదిలేది లేదని, పాకిస్తాన్ మెడలు వంచి తీరుతామని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఇక సమావేశం అనంతరం కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు మీడియాతో మాట్లాడారు. ఆపరేషన్ సిందూర్ వివరాలు, ప్రభుత్వ ఉద్దేశాలను రక్షణ శాఖ మంత్రి ప్రతిపక్ష నేతలకు వివరించారని ఆయన తెలిపారు. ప్రతిపక్షాలు అత్యంత పరిణతితో వ్యవహరించాయని, ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించాయన్నారు. ఈ అంశంలో రాజకీయాలకు తావు లేదని, ఈ పోరాటం భారత ప్రజలందరికని రిజిజు వెల్లడించారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఆపరేషన్ సిందూర్కు ప్రతిపక్షాలు ఐక్యంగా నిలిచి ప్రభుత్వానికి అండగా ఉంటామని, దేశం కోసం కేంద్రం తీసుకునే చర్యలకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నట్లు తెలిపారు.